తనుజ ఓట్ అప్పీల్ కోసం ఆడియన్స్తో ఇంటరాక్షన్ అయిపోయిన తర్వాత సో హౌస్లోకి వచ్చిన తర్వాత కళ్యాణ్కి ఒక విషయం చెప్పింది. అదేంటంటే మనకు ఆడియో రూపంలో లైవ్లో వినిపించింది, బట్ తర్వాత మళ్ళీ క్లారిటీ వచ్చింది కూడా. సో అదేంటంటే Tanuja fans and Kalyan fans mutual fans ఉంటారు కదా, కళ్యాణ్కి హాయ్ చెప్పండి అని అనగానే హాయ్ ఒకటి సరిపోద్దా అంటే లేదు హగ్గు కూడా ఇస్తే ఇవ్వండి నా తరపున అని అన్నారంట. అన్న తర్వాత కళ్యాణ్కి అదే విషయం చెప్పుకుంటూ వస్తుంది. ఇక్కడ డీమాన్ పవన్ ఈ విషయం తనుజ కళ్యాణ్కి చెప్తున్నప్పుడు డీమాన్ పవన్ అండ్ ఇమాన్యుయల్ మాట్లాడుకుంటున్నారు. ఇమాన్యుయల్ కట్ చేస్తూ ఉన్నాడు, పట్టించుకోవట్లేదు. బట్ డీమాన్ పవన్ ఇది అబ్జర్వ్ చేసేసి ఇది స్టార్టింగ్లో డ్యాన్స్ చేయడానికి మొహమాట పడేది, మాట్లాడేది కాదు అని, సో అంటే జెలసీతోటి చెప్తున్నట్టు తెలుస్తుంది. కళ్యాణ్ ఎవరైనా పొగిడినా, కళ్యాణ్ ఎవరైనా ప్రేజ్ చేసినా సో అది తీసుకోలేడు. అక్కడ కళ్యాణ్ తనుజ తన ఫ్రెండ్షిప్లో ఇట్లా అయిపోయిందిరా ఒక ఫ్యాన్ అని చెప్పి చెప్తా ఉంటే అండ్ హగ్ కోసం ఇట్లా లేవురా లేవురా అంటే ఎవరో చెప్తే చేస్తావా, నీకు అనిపిస్తే చెయ్యి అని చెప్పి తను కూర్చున్న కాడనే ఉంటాడు, సోఫా నుంచి లేవాడు. లేవపోయేసరికి అక్కడికి సుమనన్న రాగానే సుమనన్న నువ్వు టైట్ హగ్ ఇచ్చే వానికి అనగానే సో టైట్ హగ్ ఇస్తాడు ఫ్యాన్ తరపున. టైట్ హగ్ ఇచ్చిన తర్వాత తను అలుగుతుంది, అంతకుముందు లేమంటే లేవలేదని సారీ చెప్తాడు. సారీ చెప్పిన తర్వాత ఇది ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. బట్ బ్యాక్గ్రౌండ్లో డిమాన్ పవన్ ఇదే చెప్తా ఉంటాడు, తనుజ ఇట్లా సరిగా ఉండేది కాదా అది ఇది అని చెప్తే ఇమానుయల్కి అర్థం కాదు, ఏందిరా ఏం మాట్లాడుతున్నావురా అని కట్ చేస్తూ ఉంటాడు. ఏమరా బాబు నువ్వు అని మాట్లాడేది అర్థమవుతలేదని. సో డీమాన్ పవన్ ఇది అబ్జర్వ్ చేసి అట్లా మాట్లాడుతూ ఉంటాడు. మొత్తానికైతే ప్రోమో చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే సుమనన్న లాస్ట్లో ఉన్నాడు కాబట్టి సుమనన్న వెళ్ళిపోయిండు. సుమనన్న పాయింట్స్ 50% పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి సంజన గారికి ఇచ్చిండు. సో సంజన గారు టాప్కి వచ్చేసారు ఇప్పుడు ఫస్ట్ పొజిషన్కి. బట్ భరణి గారు తీసుకోకుండా చాలామంది అంటుంది ఏంటంటే భరణి గారు తీసుకోకుండా సంజన గారికి ఇచ్చిండంటే అదొక మాస్టర్ మైండ్ ప్లాన్ స్ట్రాటజీ. ఎందుకంటే టాప్లో ఉన్న వాళ్ళని వీళ్ళు తీసేస్తారు కాబట్టి ఒకరిని కానీ ఇద్దరిని కానీ ఒకవేళ బిగ్ బాస్ తీసేయాలన్నప్పుడు ఫస్ట్ టాప్లో వాళ్ళు ఉంటే వాళ్ళని తీసేస్తారు కాబట్టి ఓటింగ్ ప్రకారం. సో టాప్లో ఉండడం ఎందుకు, గేమ్ ఆడాలి, మళ్ళీ ఓటాపిల్కి వెళ్ళాలని చెప్పి భరణి గారు ప్లాన్ చేసినట్టు అర్థమైంది.